పోషణ మాసంలో JanAndolan డాష్ బోర్డ్లో ఎంటర్ చేసిన యాక్టివిటీస్ని మనం ఏ విధంగా చెక్ చేసుకోవచ్చు అనేది ఈరోజు చూద్దాం. చాలామంది Anganwadi Teachers కామెంట్ చేస్తున్నారు, సార్ మేము JanAandolan డాష్ బోర్డు ఎంటర్ చేసిన యాక్టివిటీస్ని మేము ఏ విధంగా చెక్ చేసుకోవచ్చు డే వైజ్గా. సో మనం ఇప్పుడు ఇక్కడ JanAandolan dashboard view activity participation data. So మనం ఇక్కడ ఏం చేస్తామమ్మా, మన అంగన్వాడీ సెంటర్లో ఈ ఎంటర్ చేసిన తర్వాత నిజంగా మన అంగన్వాడీ సెంటర్లో ఎంటర్ అయిందా లేదా అని మనం ఏ విధంగా చెక్ చేసుకోవచ్చు అంటే, ఇక్కడ కనిపిస్తుంది కదమ్మా మూడు నామాలు. సో ఈ మూడు నామాల్ని క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్నట్టయితే మనకి ఇక్కడ first option activity participation form, ఓకేనా. యాక్టివిటీ పార్టిసిపేషన్ ఫామ్ ఉంది కదా, ఇది ఇప్పుడు మనం అంగన్వాడీ సెంటర్లో ఎంటర్ చేయడానికి, అంటే మన సెంటర్లో జరిగిన యాక్టివిటీస్ ఎంటర్ చేయడానికి ఇది ఇక్కడ పార్టిసిపేషన్ ఫామ్ ఇది. ఇప్పుడు మనం వ్యూ యాక్టివిటీ పార్టిసిపేషన్ డాటా క్లియర్గా చూడండి. వ్యూ యాక్టివిటీ పార్టిసిపేషన్ డాటానే మనం క్లిక్ చేసినాం. క్లిక్ చేస్తే మనకి ఇక్కడ ఏమొచ్చిందమ్మా, వ్యూ యాక్టివిటీ పార్టిసిపేషన్ డాటా. అంటే మన అంగన్వాడీ సెంటర్లో జరిగిన యాక్టివిటీస్ ఎంటర్ చేసిన తర్వాత అవి మనం చూసుకోవచ్చు. ఏ విధంగా చూసుకోవచ్చు అనేది చూద్దాం. ఇక్కడ లెవెల్, ఈ లెవెల్లో మనం సెలెక్ట్ లెవెల్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత బ్లాక్ అంటే project level, Anganwadi centre AWC Anganwadi centre, Anganwadi centre మనం క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసాం. సో ఇందులో మన అంగన్వాడీ సెంటర్ ఏది, ఇక్కడ alphabet order A to Z. So మనది ఏ అంగన్వాడీ సెంటర్ అయితే ఆ అంగన్వాడీ సెంటర్ సెలెక్ట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఫస్ట్ సెంటర్ సెలెక్ట్ చేసుకున్నాను. సో ఇక్కడ చూసుకోవచ్చు ఎన్ని యాక్టివిటీస్ అయినాయి, 1 2 3 4 5. ఈరోజు 22వ తారీఖు నాడు 5 యాక్టివిటీస్ అయినాయి. సో నేను గత రోజు చేసిన చేయలేదని ఏ విధంగా చూసుకోవాలి, ఇక్కడ డౌన్లోడ్ సింబల్ ఉంది కదమ్మా, బాణం గుర్తు, ఇది క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకి ఇక్కడ 21 డేటా అవపడుతున్నది, 20వ తారీఖు, 19వ తారీఖు, 18వ తారీఖు, 17వ తారీఖు. ఫర్ ఎగ్జాంపుల్ నాకు 20వ తారీఖు డేటా కావాలి, 20 సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేసిన తర్వాత ఏమున్నది ఇక్కడ డౌన్లోడ్ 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 అయింది. సో ఇక్కడ ఏం చూపడుతుంది, data for today is not available for download. So ఇప్పుడు డేటా డౌన్లోడ్ అయింది కదా, ఓపెన్ డీటెయిల్స్.
చూడండి, 20వ తారీఖు నాడు ఎన్ని ఉన్నాయమ్మా? 1, 2, 3, 4. అంటే 20వ తారీఖు నాడు 5 యాక్టివిటీస్ చేసినాం కన్ఫామ్గా. ఇక్కడ మనకు అవుపడుతుంది ఏం యాక్టివిటీస్ చేసినాము, పార్టిసిపేషన్ డీటెయిల్స్ అన్నీ మనకు ఇక్కడ వస్తాయి. చూసారు కదా, ఎక్సెల్లో మనకు డేట్ కూడా వచ్చేసింది. అదేవిధంగా మళ్ళీ ఇంకో రోజు, ఫర్ ఎగ్జాంపుల్ 19వ తారీఖు కూడా నేను చూడాలనుకుంటున్నాను. 19 డౌన్లోడ్, ఇక్కడ ఓపెన్, డౌన్లోడ్ ఫైల్ అయింది, ఓపెన్ అయింది. చూడండి ఎన్ని కొట్టాను ఆ రోజు నేను, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14. సో ఆ రోజు 14 ఎంట్రీస్ అయినాయి. 19వ తారీఖు నాడు నేను 14 ఎంట్రీ చేశాను. సో ఈ విధంగా మీ అంగన్వాడీ సెంటర్లో చేసిన యాక్టివిటీస్ ఎంటర్ చేసిన తర్వాత వ్యూ, ఇక్కడ వ్యూ ఉంది కదా, ఈ వ్యూలోకి వెళ్తే మీకు మీరు ఎంటర్ చేసిన డాటా కనిపిస్తుందమ్మా. అందరూ జాగ్రత్తగా చూడండి. చూసి ఎంటర్ చేసిన తర్వాత అయినాయా లేదా అనేది చెక్ చేసుకోగలరు. సో మన ఛానల్ మీకు కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయగలరు. అందరికీ ధన్యవాదాలు. Thanks.